నమ్మిన వారి వలన నేను చెప్పాను. అలాగన్నాడే కానీ హెబ్రోను వారి వలన ఈ సూచక్రియలు కనిపించును, సెవెంత్ డే వారి వలన ఈ సూచక్రియలు కనిపించును, లూథరన్ వారి ద్వారా ఈ సూచక్రియలు కనిపించును, బ్యాప్టిస్ట్ ద్వారా ఈ సూచక్రియలు కనిపించును, రోమన్ క్యాథలిక్స్ వారి ద్వారా ఈ సూచక్రియలు కనిపించును అన్నాడా? నమ్మిన వారు అంటే ఎవరాళ్ళు? ఎవరైనా అవ్వచ్చు. అందరి ద్వారా కూడా సూచక్రియలు కనిపించాల్సిందే. నీ సొంత డినామినేషన్ యొక్క బుట్ట తట్ట నువ్వు సర్దాల్సిందే. మేము హెబ్రోన్ అండి, పరిశుద్ధాత్మ నమ్మంటే నోరు మూసుకో. నువ్వెవడివి డినామినేషన్ పెట్టుకోవడానికి? వాక్యం ఏం చెప్తుందో అది చెయ్యి. నేను పెంతెకోస్తున్నాను, నువ్వెవడివి? నువ్వు కూడా నోరు మూయి. ఖచ్చితంగా వాక్యం నెరవేరాలి. నీ డినామినేషన్ సిద్ధాంతమే చావాలి, చావాలి. ఎస్, దేవునికి స్తోత్రం కలుగును గాక. డినామినేషన్ పెట్టుకుంది నువ్వు మీ తాత పెట్టుకుంటే పెట్టుకోండి. వాక్యం పేరు మీద వాక్యాన్ని అడ్డగించి నీ డినామినేషన్ పెట్టుకోండి. నువ్వు ఎవడవరా అని అడుగుతున్నాను నేను. అని ఒరే అంటాను నేను, అంతే. ఎందుకంటే వాక్యం మీద ఆడి గౌరవం లేకపోతే ఆడి గౌరవం మాకెందుకు? నన్ను ఘనపరిచిన వారిని నన్ను రోజు పక్కలెళ్ళి పొడిచేస్తున్నాడు, నేను కనపరుస్తానా? కష్టం కదా. దేవా నిన్ను ద్వేషించుచున్న వారిని, ఎస్ that's my duty. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యాన్ని కలిపి చెరుపుతున్న వాళ్ళు మీరు కూడా పట్టుకొని, ఎవడరా నువ్వు వాక్యం కలిపి చెరుపుతున్నావు అడగాల, అంతే అడగాలి. కాబట్టి నమ్మిన వారి వలన కనిపించాల్సిన సూచనలేంటి? నా నామమున మీరు దయ్యములు వెళ్ళగొడతారు, నా నామమున అన్య భాషలో మాట్లాడతారు, నా నామమున మీరు హానికరమైంది ఏది త్రాగినది మీకేం చేయదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సూచక క్రియలు కనిపిస్తూనే కనిపిస్తూనే ఉండాలా నీ విశ్వాసం అయితే. ఎవర్రా చెప్పాడు ఒంటి గంటకు మొదటి శతాబ్దంలో ఆత్మ ఆగిపోయింది అంటే, మరి నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనిపించాలని ప్రభు చెప్పాడు. చెప్పిన దేవుని మాట మేము నమ్మాలా? నీ సిద్ధాంతం నమ్మాలా? పనికి మాలిన సిద్ధాంతం? దేవుని వాక్యం నమ్మాలా? మీకు కూడా చెప్తున్నాను, ఎవడైనా ఆత్మ అయిపోయింది, మొదటి శతాబ్దంలో గడిచిపోయింది, ఒంటి గంటతో లాస్ట్ కృపావరాలు అయిపోయి అన్ని భాషలు మాట్లాడకూడదు, దెయ్యాలు వచ్చినట్టు నోరు మూసుకో అని చెప్పండి ఆడికి. నీకు వాక్యం తెలియదురా, నోరు మూసుకో అని చెప్పండి. ఈ మాటతో చెప్పండి, చూపించండి. ఇది నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనిపించును అన్నాడు కదా. నమ్మిన వారి వలన అంటే యేసును నమ్ముతూ ఉండడం అనే పని కొనసాగుతూ ఉన్న ప్రక్రియనా, ఎప్పుడో నమ్మేసి ముగించిపోయిన ప్రక్రియనా? మరి యేసును నమ్ముకోవటం అంటూ జరుగుతూ ఉంటే మరి ఖచ్చితంగా యేసు నమ్ముకుంటూ ఉన్న వారికి ఈ సూచక్రియలు కూడా జరుగుతూ ఉండాలా వద్దా? మరి బుర్రలేని కాపర్లకు అర్థం కావద్దా? అర్థం కావద్దా? సింపుల్ లాజిక్ మిస్ అయిపోతున్నారు వీళ్ళు. కాబట్టి ఇవన్నీ అంటే ఇవి కూడా సాతానుడి యొక్క ట్రిక్కులే. సత్యదేవుని మీద దృష్టి మరల్చడానికి దుర్మార్గ పాస్టర్లని సాతానుడు లేవనెత్తుతాడు.
అవి ఏంటో ఎలాంటివో తెలియాలంటే కొంచెం సత్యవంతుడికి ఇబ్బంది అవుద్ది. రాళ్ళు, రప్పలు, దెబ్బలు, తుఫాన్లు, గాయాలు, దుర్భాషలు ఆడే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే రాళ్ళు రప్పలు ఇచ్చుకొని కాసిన చెట్టునే బాతుంటారు, కానీ ఏ కాయని గొడ్రాండ్రైన చెట్టుని ఎవ్వడు ఒక్క కూడా ఒక చిన్న రాయి కూడా దాని మీద వేయడు. అది ఫ్రెష్గా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.